హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారు ఈ డిసెంబర్ నెలలో తలరాత మారబోతుంది. మీ జాతకంలో ఉన్న ముఖ్యమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఏమిటో తెలియాలి అంటే కర్కాటక రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా సరే వెంటనే చూడండి. ఈ డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏం జరగబోతుంది, ఈ నెల జరిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. డిసెంబర్ పదహారున ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. డిసెంబర్ ఆరున కర్కాటక రాశిలోనికి ప్రకృతి సంచారం చేస్తాడు. డిసెంబర్ నెలన వక్రించి వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. కుజుడు డిసెంబర్ మూడున మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కుంభంలోనికి ప్రయా ప్రవేశిస్తాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశిలోనికి రాహు, కన్యా రాశిలో కేతువులు సంచారం చేస్తారు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు. వీరికి డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి గ్రహాల సంచారం అనుకూలం అనుకూలంగానే ఉంది. అన్ని రంగాల వారికి బాగుంటుంది. అయితే ఈ నెల మీరు కొన్ని కొత్త మార్పులను చూడబోతున్నారు. ఆర్థిక విషయంలో శుభవార్తలు వింటారు. మీకు గతంలో ఎదురైన సరే కష్టాలు కలిగిన ఉన్న నష్టాలు లాభం పొందుతారు. ఏ కొత్త పని ప్రారంభించినా అందులోనూ మీకు విజయం లభిస్తుంది. మీరు ఏది అనుకున్నా సరే అది తగిన గుర్తింపు లభించకపోవచ్చు. కానీ మీ ఉద్యోగంలో చేసే చోటు విలువ మీకు తెలుస్తుంది. అభిమానం పెరుగుతుంది. ఇతరులు మిమ్మల్ని చూసి ఊరుకోరు. సంఘంలో ఉన్నత స్థితి, గౌరవాలు పెరుగుతాయి. ఈ నెల మీరు ఉత్సవంగా హుషారుగా ఉంటారు. ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీరు పెండింగ్లో ఉన్న వర్క్ని కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. ఈ నెల మీరు మీ వాహనాన్ని మార్పు చేస్తారు. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు లేదా వాహనాన్ని పాత వాహనాన్ని రిపేర్ చేస్తారు. ఈ నెల మీరు వాహనాన్ని బాగా శ్రద్ధగా చూసుకోవాలి. దానికి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మీరు నడిపే ఏ వాహనమైనా సరే దానిని జాగ్రత్తగా చూసుకోండి. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కొన్ని గాయాలు అవుతూ ఉంటాయి. కాళ్ళు బెనకడం కానీ చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి. వాటిని పట్టించుకోకపోతే అవి పెద్ద గాయాలు సమస్యలుగా మారిపోతాయి. మీరు ఈ నెల గాయాలపైన వెంటనే దానిపైన చికిత్స తీసుకోండి. నిర్లక్ష్యం వస్తే మాత్రం చాలా పెద్దవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమస్యలు ఎదుర్కొంటారు. ఇంకా ఈ నెల కర్కాటక రాశికి చెందిన వ్యక్తులు అధికారులు అధికారులను కలుసుకుంటూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. పర్యాటక ప్రవేశాలకు వెళ్ళి వ్యాపారం చేసేవారు, ఉద్యోగం చేసేవారు ఇతర ప్రాంతాలకు వెళ్ళి అవకాశాలు వస్తాయి. పనులు పూర్తవుతాయి. తలపెట్టే ఒక ముఖ్యమైన పనిలో కార్యసిద్ధి కలుగుతుంది. కొత్త ఉద్యోగం ప్రయత్నం చేయవచ్చు. కొత్త వ్యాపారం ప్రయత్నం చేయవచ్చు. కొత్త ఇల్లు కొనుగోలు చేసే విషయం కావచ్చు. వీటిలో ఏదో ఒకదానికి మంచి ఫలితాలు అయితే మాత్రం పొందుతారని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి మీరు ఈ నెల పెద్దవారి నుండి సహాయం బాగా అందుబాటు అవుతుంది. పై స్థానాలలో ఉన్న అధికారుల నుండి మీకు కొత్త అవకాశాలు వస్తాయి. వారి వల్ల మీకు సమాజంలో ఉన్నత స్థాయికి చేరే అవకాశాలు కూడా వస్తాయి. గతంలో పరిచయమైన వ్యక్తుల వల్ల మీ ఈ నెలలో మిమ్మల్ని కలుసుకునే అవకాశాలు ఉంటాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. అవకాశాలు అనుకూలంగా ఉండి పనులన్నీ కూడా పూర్తవుతాయి, సులభంగా పూర్తవుతాయి. కర్కాటక రాశికి చెందిన ఉద్యోగస్తులకు ఈ నెల అవకాశం ఆల్రెడీ ఉత్సాహంగా దక్కుతుంది. మీరు నుండి ప్రశ్నలకు పొందుతారు, ప్రశంసలు పొందుతారు. మీపై పైన అధికారులు మీపై నమ్మకం పెట్టుకుంటారు. దీనికి కారణం మీపై ఏదైనా పెద్ద ప్రాజెక్టు అప్పగిస్తే అవకాశం కూడా ఉంది అవకాశం కూడా ఉంది. ఉన్నత స్థాయికి చేరుతారు. ఏ పనిలో మీరు ఒత్తిడి గురి అవుతారు, అది కూడా కొద్ది రోజుల్లోనే. తర్వాత మీరు ఆ పని మీకు అనుకూలంగా చేసుకోగలుగుతారు. ఈ నెల ఉద్యోగస్తులతో పాటు ఈ కూడా విద్యార్థులకు అంతా కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఉపాధ్యాయులకు సలహాలుగా మీరే పొందుతారు. ఉపాధ్యాయుల నుండి ధనం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చదువు విషయంలో మీరు చూపే శ్రద్ధ కారణంగా మీపై ఉపాధ్యాయులు పై ఫోర్స్ పెడతారు. మిమ్మల్ని చదువు ఉన్నత స్థితికి చేర్చడానికి కొత్త ఆలోచనలు చేస్తారు. కెరియర్ పరంగా అభివృద్ధి చెందడానికి సూచనలు చెప్తూ ఉంటారు. వారి సూచనలు అనుసరించి విద్యార్థులు ముందుకు వచ్చి ఖచ్చితంగా విద్యారంగంలో శుభ ఫలితాలను పొందుతారు. మీ ఉద్యోగ ఉపాధ్యాయులు చదువు పరంగానే కాకుండా ఉద్యోగ పరంగా కూడా మీకు సహాయం చేస్తారు. ఈ నెలలో మీరు ఎక్కువగా పాత వ్యక్తులను కలిసే యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. వారికి కలవడం వల్ల మీ జీవితంలో ప్రతికూల ఉన్నత పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఆర్థిక పరంగా మంచి లాభాలు చేస్తాయి. అవకాశం డబ్బు చేతికి ఉంటుంది. అనుకున్నంత అప్పులను, లోన్స్ను క్లియర్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. డబ్బుకి సంబంధించిన పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని కంప్లీట్గా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ బయటపడడానికి కొత్త ఆలోచనలు చేస్తారు. డబ్బును పొదుపు చేయాలని పట్టుదల ప్రాథమిక స్థాయికి పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో కూడా మంచి పేరును సంపాదిస్తారు. ఇంకా బయట మంచి గుర్తింపు వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వారి పెద్దవారి సలహాలు సూచనలు పాటిస్తే మంచి స్థితికి చేరుకుంటారు. సలహాలు తెలుసుకోవడానికి ఈ నెల మీకు ఇతరుల వల్ల ఎవరైతే లాభాలు వస్తున్నాయో కూడా మీ వల్ల అలాగే లాభాలు పొందుతారు. మీరు చేసే మా మాట సాయం వల్ల ఇతరులు మిమ్మల్ని మంచి వ్యక్తులుగా గుర్తింపబడతారు. మిమ్మల్ని కలవడం వల్ల వారికి కొన్ని పనులు మీరు తలదూర్చడం వల్ల చాలా విశేషంగా పూర్తవుతాయి. మీరు చేసే సాయం వారికి భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. మీరు చేసే పనుల వల్ల బంధువర్గంలో, సమాజంలో మీకు బాగా గుర్తింపు ఉంటుంది. ఇంటి సభ్యులు కూడా మీకు సహకారులుగానే ఉంటారు. ముఖ్యంగా సంతానం ఉన్నవారు ఈ నెల వారి నుండి కొత్త శుభవార్తలను వింటారు అని పండితులు చెప్తున్నారు. పిల్లల వల్ల మీకు పిల్లలు కోరుకున్నవారు. అలాగే పిల్లలు, మీరు ఈ నెల మీరు పిల్లలతో ఎక్కువగా సమయం గడిపే అవకాశం ఉంది. పిల్లలతో సమయం గడపడం వలన మీరు పడే కష్టం వారికి కష్టం తెలుస్తుంది. జీవిత భాగస్వామితో మీరు జీవితం బాగా ఉంటుంది. కుటుంబంలో వచ్చే సమస్యలను ఇద్దరు కలిసి పరిష్కరించుకుంటారు. జీవిత భాగస్వామి మీరు కొన్ని విషయంలో తోడుగా ఉంటారు, ముఖ్యంగా డబ్బు పొదుపు చేసే విషయంలో. ఇకపోతే కర్కాటక రాశి ఈ నెల అన్నింటిలోనూ అనుకూల ఫలితాలే ఉన్నాయి. అయితే వ్యాపారస్తులు ఏ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నా అవి పెద్దవారిని సంప్రదించండి. ఎందుకంటే మీ జాతకం ప్రకారం మీ సొంత నిర్ణయాలు మీరు చాలా నష్టాలు కలిగి ఉన్నాయి అని పెట్టుబడులు అయినా సరే, అభివృద్ధి పనులు అయినా సరే పెద్దవారితో లేదా వ్యాపార విషయంలో బాగా అనుభవం ఉన్న వ్యక్తులతోనైనా సరే మాట్లాడి ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. ఇతరులను ఏది చెప్పినా దానిని ఊరికనే నమ్మకుండా కొంచెం బుద్ధి పెట్టి ఆలోచించండి. బాగా ప్రయత్నించాలి. అప్పుడే మీరు ఈ నెల మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈ నెల మీ రాశిలో రాహువు అనుకూలంగా సంచారం చేస్తూ ఉన్నాడు. గురువు పదవ ఇంటిలో ఉన్నాడు. శని ఎనిమిదవ ఇంటిలో ఉన్నాడు. కేతువు నాలుగవ ఇంటిలో ఉన్నాడు. కుజుడు తొమ్మిదవ ఇంటిలో ఉన్నాడు. అంటే వక్రించే సంచారం చేస్తూ ఉన్నారు. దీని కారణంగా కెరియర్ పరంగా కొంచెం హెచ్చ తగులు ఎదురవుతూ ఉన్నాయి. కుటుంబంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. మీ జీవితం అభివృద్ధి చెందుతుంది. శని అనుకూలంగా సంచారం చేస్తున్నాడు. పని ప్రారంభం పెంచండి. శుక్రుడు ఈ నెల ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడు వరకు ఎనిమిదవ ఇంటిలో ఉంటాడు. ఈ సమయంలో మీరు పరవసత్వం నుండి ఇతర పరోక్ష మార్గానికి ఇతరులకు కానీ ప్రయాణాలకు పొందుతారు. కేతువు మూడవ ఇంటిలో ఉండడం వలన మీరు ధైర్యం పెరుగుతుంది. మీకు మీ జీవితంలో అభివృద్ధి పొందుతారు. మొత్తం మీరు ఈ నెల మీకు బాగానే ఉంటుంది. అయితే మీ మనస్సు స్థిరంగా ఉండదు. ఇంత బాగానే ఉన్నా మీ మనసు మిమ్మల్ని మనశ్శాంతిగా ఉండనివ్వదు. మీరు ఈ నెల మనస్పర్ధలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆలోచనలు నిర్ణయించుకోవడానికి ప్రతిరోజు ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. మీరు ఖాళీగా ఉన్న సమయంలో పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని జపించడం, అలాగే ప్రతిరోజు శ్రీరామరక్ష స్తోత్రాన్ని పఠించండి. ఇది చదవడం వల్ల లేదా వినడం వల్ల మీకు అన్నింటిలో విజయాలు కలుగుతాయి. మీలో ధైర్యం పెరుగుతుంది. మరి కర్కాటక రాశికి చెందిన వారు డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను పాటించి మరి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ మీరు అనుకూలంగా ఉన్న తేదీలు మూడు, ఐదు, పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ముప్పై. ప్రతికూల పరిస్థితుల తేదీలు ఒకటి, ఏడు, పది, పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది. ఇవి కర్కాటక రాశికి చెందిన ఫలితాలు. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి. చంద్రుడు మన కారకుడు కావున వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనుకునేటువంటి పరిస్థితులు వీరికి ఎక్కువగా ఉంటాయి. కర్కాటక రాశి వారు నింద ఎదుర్కోవాల్సి ప్రజా సంఘం బాగా ఉంటుందని ఫలితాలు పట్టింపులు దీర్ఘకాలిక సంభవిస్తాయి. పట్టు విడుపుల లౌక్యం సందర్శించడం వలన ఉంటుంది. పరిష్కరించుకోవడానికి శ్రేయస్సు మరియు తెలుసుకున్నారు కదా. కర్కాటక రాశి వారు ఈ నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.